చేస్తా అని చెప్పారు కదా, చేస్తా అని చెప్పండి మీరు.
చేస్తా,
ఇగో
ఎన్ని రకాలు ఉన్నాయో ఫోటోలు అన్ని రకాలు తెప్పి పెట్టా.
అన్నీ చేసేయమను, డిలీట్ చేసే మీరే.
నీకు దండం పెడతా, పెళ్లి చేసే బాధ్యత మీది.
వాళ్ళు చేస్తా అంటారుగా, ఇన్కరెక్ట్ పాస్వర్డ్ వస్తుంది.
చెప్తలేడు అన్న.
చెప్పు, కరెక్ట్ పాస్వర్డ్ చెప్పు, పాస్వర్డ్ చెప్పు.
నాకు నమ్మకం లేదన్న.
ఇగో అయినో నేను అరే వాళ్ళు చేస్తారా భయం. అరే నీకు అర్థమైందా? అరే నువ్వు మంచివా గాడిదివా, నీకు అర్థమైతలేదు.
రెండు రోజుల ఎంగేజ్మెంట్ అంటుంది.
పాస్వర్డ్ చెప్పురా.
చెప్పానన్నా.
అరే పాస్వర్డ్ చెప్పు మంచి.
అంత మంచిగా చెప్తుందిగా, చెప్పు బాయ్.
అరే వాళ్ళు అరే
ఓకే అండి. ఏం మాట్లాడి ఏం లేదు, ఆమె లేకపోతే నేను ఉండలేను.
నువ్వు ఏందిరా నీ పరిస్థితి ఏంది? నువ్వు చచ్చిపోతావు. నువ్వు చచ్చిపోయినా కానీ నీకు చిన్నప్పటి నుంచి పెంచిన తల్లికి ఏం సమాధానం ఇస్తావు? నీకు ఇంత పెద్ద చేసింది, నువ్వు ఒక అమ్మాయిని ప్రేమించి పోయి చచ్చిపోరా బాబు అని చెప్పి ఇచ్చి చేసిందా?
కూడా తెలుసా అన్న ఆమె గురించి?
రాలేదు, పోయింది అది ఒకసారి మళ్ళీ.
ఫోటోలు ఫోటోలు ఎందుకురా అవసరం ఆరా ఇవన్నీ నీకు?
ఏదన్నా.
Welcome back to Pareshan boys one. So ఇదైతే మీరు చూసిరు కదా వీడియో. యాక్చువల్లీ ఏం జరిగింది ఏందనేది. సో ప్రెసెంట్ అయితే మన ప్రూఫ్ మన మన సేఫ్టీ గురించి అండ్ అవేర్నెస్ గురించి కూడా చాలా మంది లవ్ చేసుకున్నప్పుడు కొన్ని పర్సనల్ ఫొటోస్ అనేది కూడా దిగుతారు. అట్లాంటి ఏం చేయకండి. రేపటి రోజు మీకేమైనా క్లాషెస్ వచ్చినా ఏమైనా వచ్చినా మీకు ప్రాబ్లం అనేది అవుతుంది. సో వాళ్ళ పేరెంట్స్ కూడా ఇవాళ ల్యాప్టాప్ ఇవాళకి అయిపోయిందంటే వాళ్ళ పని అనేది అయిపోతుంది అనమాట. మీరైతే ఒకటే చెప్పండి, ఉన్న డిలీట్ చేసినంత వరకు మీరు ఆ సరే చేస్తా అనే మాట మీదనే ఉండరు. డిలీట్ చేసిన తర్వాత మీ ఇష్టం. ఇప్పుడు ఈమెది కూడా తప్పు ఉంది, ఇద్దరిది తప్పు ఉంది, ఒకరిది కాదు. ఇప్పుడు వాళ్ళు కూడా అంతనే దాని మీదనే ఉన్నారు. ఇవి ఆడు కూడా ఈమె కావాలని చెప్పి అది చేస్తారు. ఇక్కడ మధ్యలో ప్రాబ్లం మాకైతుంది. ఇది ఏదున్నా ఇప్పుడు డిలీట్ చేసిన వరకు అయితే మనం అయితే సపోర్ట్ చేస్తాం. దాని తర్వాత ఏమైనా ఉంటే మళ్ళా మీరు చూసుకోరి. ఏదున్నా లేకపోతే ఇవాళనే మాట్లాడేసి క్లోజ్ చేసుకోరు. దీనివల్ల ఏంటంటే మీకు ప్రాబ్లం ఉండదు, మాకు ప్రాబ్లం ఉండదు.
ఏం లేదు నాన్న, డిలీట్ కావాలి. ఎందుకంటే మా పాపకు రెండు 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 నెలల రెండు మూడు రోజుల ఎంగేజ్మెంట్ ఉన్నది.
రెండు రెండు రోజులు ఎంగేజ్మెంట్ ఉంది. అయితే ఆయన డిలీట్ చేస్తా అన్నాడు కదా అన్న, డిలీట్ చేస్తా ఫోటోలు గిట్లా తీసేస్తా అన్నాడు
డిలీట్ అయ్యేదాకా మేము ఏమన్నాం,
ఇప్పుడు నేను అదే
కదా.
అది మాకు
అంటున్నా, మీరు మీరు ఏమన్నా
ఎట్లనన్నా
కావాల్సింది అదే.
నిన్న ఏం మాట్లాడారు, చేస్తా అని చెప్పారు కదా, చేస్తా అని చెప్పండి మీరు.
చేస్తా,
ఇగో
ఎన్ని రకాలు ఉన్నాయో ఫోటోలు అన్ని రకాలు తెప్పి పెట్టా.
అన్నీ చేసేయమను, డిలీట్ చేసే మీరే.
నీకు దండం పెడతా, పెళ్లి చేసే బాధ్యత మీది.
వాడి వానికి వాళ్ళ అక్కకి వీళ్ళు క్లాస్మేట్ అని చెప్పినందుకు నేను ఇంతగానం చేస్తున్నా.
మీరు సపోర్ట్ చేస్తే చాలా సంతోషం.
లేకపోతే అదే నేను ఏమంటున్నా, ఇంకా అది ఉంటే నేను అసలుకి ఈ మ్యాటర్, ఎందుకంటే ఇప్పుడు వాళ్ళు మనకు అడిగి ప్రేమించలే, అడిగి అది చేయలే,
సరే ఇక్కడ
ఎవరికి తెలియదు.
మనం దీంట్లో వచ్చిందే ఎక్కువ.
అవును
ఇప్పుడు వాళ్ళ ముఖం చూసి ఇక పెళ్లి ఎంగేజ్మెంట్ అంటున్నారు అని చెప్పి ఇప్పుడు వాళ్ళ ఊసురు నాకెందుకు?
అవును, ఎవరికి తెలియదు. కానీ మొత్తం
రేపు పొద్దుగాల ఆయన ఏం చేస్తున్నా కూడా
మన ఏమైనా ఉంటే
అన్ని డిలీట్ చేసిన దాకా
నీకు అడుగుతారు.
ఏమైనా చేసుకున్నా అంటే నాకు అడుగుతారు.
కరెక్టే అదిగితా. కానీ ఎట్లనన్నా చేసి చూడండి అన్న, డిలీట్ చేసి అప్పటిదాకా పెళ్ళి
డిలీట్ చేపిస్తా వస్తా అంటున్నా,
డిలీట్ చేపియండి. డిలీట్ చేపిస్తే మేము
ఆయన ముంగడంటే
డిలీట్ వస్తా.
తర్వాత ఏంటంటే మేము చూస్తాం.
చెప్పాం లేదు అది ఇది అని ఏం చెప్పాము.
అదే డిలీట్ చేపించేస్తా. మీరు ఒకటే మాట మీద చేస్తా అని చెప్పురా, డిలీట్ చేసిన తర్వాత చేస్తా అని చెప్పురి, పనికి వెళ్ళిపోను, పనికి వెళ్ళిపో.
చేసినాక
పని వెళ్ళిపోయిన తర్వాత ఆయన పని చేసుకుంటే ఈడ పెళ్లి అయిపోయినాక ఎవరు ఏం చేయలేరు కదా, కొన్ని రోజులు బాధపడతాడు, ఆయన కూడా చక్కగా అవుతాడు.
సరే
ల్యాప్టాప్ తెచ్చినా ఆమె వాళ్ళు ఏమంటారు, ఇచ్చి చేస్తా అంటారు, నువ్వు జాబ్ చేయాలంటారు.
చేస్తా అన్న, ఇచ్చి ఇప్పుడు ఫోటోలోనే డిలీట్ చేస్తా, చేయమంటే చేసేస్తా. కానీ నీ మీద నమ్మకంతో చేస్తా, కంపల్సరీ పెళ్లి చేస్తారు కదా, చేస్తా అంటేనే చేస్తా.
ల్యాప్టాప్ చేస్తా చేస్తా అంటురుగా,
చేస్తాం
చేస్తారు నీకే
చేస్తా అంటురుగా.
చేస్తాం నాయనా,
అది నీ మీద నమ్మకంతో చేస్తా అన్న.
అరే నీకు ఒకటి చెప్పాలా నేను, ఇగో నా నమ్మ నా మీద నమ్మకం అంటున్నావు కరెక్టే, ఇప్పుడు నేను కాదని చెప్తలేను. నేను ఏమంటున్నా, అరే నువ్వు ఆమెనే ఉందా రా, ఇంత ఇంత దిగజారుతున్నావు ఎందుకు రా భయ్, ఒక మొగ నుండి ఇంత దిగజారడం ఏంది అంటున్నా. ఆమెకి ఇష్టం లేదు అయినా కానీ వాళ్ళు చేస్తా అంటారు, దానికేం ప్రాబ్లం లేదు, చెయ్యా అని చెప్తలే. అని నీకు సిగ్గు అనిపించాలా, ఒక మొగ నుండి నాకు సిగ్గు అనిపిస్తుంది.
రెండు సంవత్సరాల నుంచి చేసిన నా ఎట్లా పోతుంది అన్న?
రెండు సంవత్సరాలు, అరే రెండు సంవత్సరాలు అంటున్నావు నువ్వు, ఒక్కొక్కడు ఎనిమిది సంవత్సరాలు ప్రేమించి వద్దుకొని బాధపడేటోళ్ళు మస్తు మంది ఉన్నారు.
కావచ్చు నాకు, నాన్నకు ఉంటుంది కదా, నాన్నకు ఉంటుంది కదా.
ఆ మళ్ళా
నేను రెండు సంవత్సరాలు లవ్ చేసినా కాబట్టి వదిలేయమంటే ఎట్లా ఎట్లా చేస్తాను?
అరే అరే మీరు అరే రెండు సంవత్సరాలు అంటారు, మీ తల్లి చిన్నప్పటి నుంచి ప్రేమిస్తుంది, మీ తల్లిని చూసుకో మంచిగా, అర్థమైందా? ఆ ల్యాప్టాప్ ఆ ఫోన్ అయితే నీ నీ మెయిల్ ఐడి కూడా నేను నేను చేస్తా అంటుర్రా బాయ్, ఇంకేం చెప్పాలా,
ముందు చెప్పన్నా, ఇస్తా అన్న, మెయిల్ ఐడి అన్ని అన్నీ ఇచ్చేస్తాను, నీ మీద నమ్మకంతో నేను చేస్తా అన్నా.
చేస్తామన్నా చేస్తాం, ఇంతవరకు
చేస్తా అంటురా
చేస్తాము
వచ్చినాం కదా, చేస్తాం
చెప్పండి.
సరే ఒకవేళ
చేస్తాం చేస్తాం.
చేస్తామన్నా, పెళ్లి చేస్తామని చెప్పినాం కదా, నేను
చెయ్యకపోతే ఏందన్నా?
ఫోటోలు డిలీట్ చేయను
ఆ
చెయ్యకపోతే ఏంది?
చేస్తామన్నా, నేను చెప్పిన
చేస్తారు
చెయ్యకపోతే
కాళ్ళ మీద
చేస్తారు అంటురా,
ఏందన్నా అది చెప్పున్నా.
వాడి చెప్పినా కదా నేను నీకు, ఇప్పుడు కూడా చెప్పినా కదా చేస్తా.
అరే చేస్తారు, నేను ఉన్నా కదా చేస్తా అంటురా.
చేస్తామయ్యా.
చెయ్యకపోతే నేనదే చెప్తున్నా, చచ్చిపోతే చెప్తున్నా నేనైతే పక్కా చెప్తున్నా.
ఏం చచ్చిపో చచ్చిపోతావు అంటే నాకు blackmail చేస్తున్నావు?
నీ నీ అందరికీ blackmail చేసినట్టు అవుతుంది, మరి నేను ముందే చెప్తున్నా, నేను చచ్చిపోతానా పక్కా చెప్తున్నా.
ఏం చచ్చిపోతావు? ఆ రెండు సంవత్సరాలకు చచ్చిపోతావా?
ఇప్పుడు నేను నువ్వు తీయు బ్లాక్ మెయిల్ ఎందుకు చేస్తారు కానీ తినా
లేదన్నా మళ్ళీ ఏందైతే నేను ఉండలేనన్నా.
అంటే ఏదున్నా కుల్ల కుల్ల మాట్లాడుకోరు.
అవి డిలీట్ చేసేసాయి చేస్తాం
ఇప్పుడు డిలీట్ చేయాలంటే మీకు ఒక ప్రూఫ్ ఉంది, మాకు కూడా ఒక ప్రూఫ్ ఉండాలి కదా అన్న.
అరే ఇగో మీరు నేను ఒక మాట చెప్తా, ఏడున్నావు
చేస్తా అని చెప్పినాక
ఇప్పుడు ఇక్కడ మాట్లాడుతున్నా, నువ్వు ఎవరు? నువ్వు చూసుకుంటావా?
కాదన్నా, ఇప్పుడు వాళ్ళకి ఇచ్చినట్టే మాకు కూడా ఒక ప్రిఫరెన్స్ ఇవ్వండి అన్న.
నువ్వు చూసుకుంటావా? నువ్వు చూసుకుంటావా?
వచ్చినా నా తొలకొస్తా నేనేమో.
ఆహా తోలుకో, నువ్వు చూసుకుంటావా? ఎందుకు మాట్లాడుతున్నావు? ఎందుకు మాట్లాడుతున్నావు? మాట్లాడుతున్నామా? పెద్ద లెక్కలు చేయొద్దు, వానికి ఏమైనా ఉద్యోగం చూసి పెద్ద లెక్కలు చేయను, అర్థమైందా? మధ్యలో మాట్లాడద్దు.
పేపర్ పేపర్ ఏమన్నా రాపి అన్న?
ఏం పేపర్?
ఏదైనా పేపర్ రాపి ప్రూఫ్ కోసం ఉండాలి కదా.
పేపర్ అవువా, నువ్వు డిలీట్ చేయి చేస్తారు వాళ్ళు.
సరే నా పేపర్ రాయి, నేను డిలీట్ చేస్తా అన్న.
అరే నీకు చేసిందే ఎక్కువ, నీకు రెండు నిమిషాలు కాదు పోలీస్ స్టేషన్ తీసుకో అన్ని డిలీట్ చేపి. నీకు అర్థమైందా? నీ కెరియర్ ఖరాబ్, నువ్వు ఒక అబ్బాయివి అందుకని చెప్పి రెండు సంవత్సరాలు ప్రేమంగా నువ్వు ఇంత పెద్ద లొల్లి గిల్లి చేస్తున్నావు, నువ్వు అంత బ్లాక్ మెయిల్ చేసే అవసరం? అరే ఆ అమ్మాయికి ఇష్టం లేదురా బాబు. ఆ ఏడవోతావు? ఇట్లా ఇట్లా సగం మంది జైల్లో పోయారు పోరోళ్ళు తెలుసా? ఇట్లా సగం మంది జైళ్ళలో పోయారు.
సరే నా పేపర్ రాపి నేను కూడా
అరే చేస్తా అంటే అరే పేపర్ కాదురా నీకు ఒకటి అర్థమవుతుందా?
నమ్మకం లేదన్నా
అరే ఆమె వాళ్ళు- అరే అర్థం కాదురా వాళ్ళు.
నమ్మకం లేదన్న వాళ్ళ మీద.
ఏం నమ్మకం? అరే చెప్పు మాట్లాడండి.
నమ్మకం కాదు, కంపల్సరీ నీకే చేస్తాము. నమ్మకంగా చెప్తున్నాం కదా మేము. నువ్వు డిలీట్ చేయనా?
కాలం లేవని నిన్ననే చెప్పిన నేను. ఇప్పుడు కూడా
నిన్న సారి మొత్తుకుంటున్నాం కదా, నిన్న సారి ప్రాధేయపడుతున్నాం కదా.
పేపర్ అయితే కావాలి.
నువ్వు మానే
పేపర్ రాసి
చేస్తా.
నువ్వు అయ్యా,
సరే, పేపర్ రాస్తారు నువ్వు.
ఆ, ఇయ్యు.
Nine five four nine.
Nine five ఈ mail nine five
four nine.
వాళ్ళు చేస్తా అంటారుగా, ఇన్కరెక్ట్ పాస్వర్డ్ వస్తుంది.
చెప్తలేడా?
చెప్పు, కరెక్ట్ పాస్వర్డ్ చెప్పు. పాస్వర్డ్ చెప్పు. ఇగో అయినో నేను అరే నా వాళ్ళు చేస్తారా భయం. అరే నీకు అర్థమైందా? అరే నువ్వు మంచివా గాడిదివా? నీకు అర్థమైతలేదు.
సరే అన్న, అమ్మాయిని చెప్పమన్నా.
ఒక మాట
సరే, అమ్మాయిని చెప్పమన్నా.
చెప్పే అమ్మా, నువ్వనే చెప్పు వానికి, వానికి.
ఏం చెప్పు?
చేసుకుంటాను చెప్పమన్నా.
చేసుకుంటాను చెప్పు వానికి.
వాళ్ళు ఒప్పించిన ఒప్పించుకోకపోయినా నేను మొత్తం వస్తానని చెప్పాను.
ఒప్పియు.
చెప్పమని చెప్పు.
చేసుకుంటాను, అర్థమవుతుందా? నన్ను నమ్మలేవా నువ్వు?
మీరు అప్పుడు ఎట్లా మాట్లాడుకున్నావు, ఇప్పుడు మాట్లాడు గట్టిగా. చేసుకుంటా నిన్నే, నీ దగ్గరనే ఉంటా అని చెప్పు.
చెప్పు ఏదో చె- చెప్తున్నా ఆమె. అరే నేను ఒక మాట చెప్పాలా? ఇగో నేను ఒక మాట చెప్తా. రేపటి రోజు వాళ్ళు చెయ్య అన్నా గానీ నువ్వు ఏందిరా నీ పరిస్థితి ఏంది? నువ్వు చచ్చిపోతావు. నువ్వు చచ్చిపోయినా కానీ నీకు చిన్నప్పటి నుంచి పె- పెంచిన తల్లికి ఏం సమాధానం ఇస్తావు? నీకు ఇంత పెద్ద చేసింది, నువ్వు ఒక అమ్మాయిని ప్రేమించి పోయి చచ్చిపోరా బాబు అని చెప్పి ఇచ్చి చేసిందారా? ఆ? వాళ్ళు చేస్తా అన్నా గానీ నేను వద్దు అంటున్నారా? ఎందుకురా అవసరం? అరే, ఆవురా నువ్వు కామెడీ మధ్యలో ఎందుకు మాట్లాడుతావు? ఎప్పుడైనా చచ్చిపోతాడు. ఆ? నీకేమ- అరే
ఇది ఒక్కదే తప్పలేదు కదా అన్న.
అరే ఉందిరా, నేను ఏమంటున్నా కొంది తప్పు. అరే నేను అందుకే వానికి ఏమంటున్నా, వానికి ఏమంటలేను నేను. వాడిని రెచ్చగొట్టకండి, ఉన్న వాళ్ళకి ఇంకా చంపిస్తారా?
ఫ్రెండ్ గా చచ్చిపోతాడంటే ఏం చేస్తున్నావు? చచ్చిపోని వాడు మరి పిల్లలు లేకపోతే చెప్పాలి కదా మీరు, ఉల్టా చెప్పాలి.
ఇంకా ఉల్టా అదే అంటున్నావు.
ఏరే ఒకటే అమ్మాయి ఉందరా అది ఇది అని చెప్పాలి. ఫ్రెండ్ గా చచ్చిపోతా అంటే చచ్చిపోని ఇస్తావా?
ఇగో నేను కుళ్ళ కుళ్ళ ఇగో ఉన్నది, లేకపోతే నిజం నిజం మరి రేపటి రోజు నాకు ప్రాబ్లం అవుతుంది. అరే ఇగో వాళ్ళ ఇంట్లో ఏమంటారు, వద్దంటారు రాబోయ్. ఇగో నువ్వు ఇగో నేను చెప్తా, నువ్వు ల్యాప్టాప్ ఇయ్యా నేను కానీ ఇగో నేను చెప్తున్నా వాళ్ళ ఇంట్లో వద్దంటున్నా.
వద్దంటే పాస్వర్డ్ నేను లాక్
నేను ఏమంటున్నా, వాళ్ళ ఇంట్లో వద్దు. అరే నీకు వద్దురా, మీ ఇంట్లో ఉన్నారా నీకు
లేదా నా పిల్లలు లేకపోతే నేను ఉండలేనా
అది ఇది కొన్ని రోజులు ఉంటుందిరా.
కొన్ని రోజులు జీవితాంతం ఉంచుకుంటా అన్న.
నాలుగు రోజులు పెళ్లి అరే, ఆ?
జీవితాంతం ఉంచుకుంటానే.
అరే ఎందుకు ఉట్టిగా నేను ఉట్టిగా ఉన్న జీవితం ఖరాబ్ చేసుకుంటున్నావు రా భయ్.
కలిసి ఉంటాం ఉండాలని చెప్పేసి అంటున్నా అన్న, అర్థమవుతుంది. ఇంత పంచాయతీ చేసుకొని అందరు
అన్ని సర్దుకోపోతే అన్న ఎప్పటికట్లనే ఉంటది జీవితం అన్నప్పుడు. ఈ రోజు ఒకటే రోజు ఒకటే కూర తింటాం, రోజు అదే కూర తినలేం కదా అన్న.
అవ్వన్నా ఇప్పుడు ఆమె అట్లనే ఉండాలి కదా, నీతో ఫస్ట్ ఉన్నట్లు ఉంటారా? ఉంటారు కదా. ఇంత పెద్ద పంచాయతీ అయినాక నువ్వు అన్న నువ్వు ఏడిపోయినా ఉంటా నీ మాటలు చెల్లయ్య అన్న.
అర్థం చేసుకో.
వాళ్ళు పోలీస్ స్టేషన్ పోయిరు అనుకో నిన్నే లోపటేస్తారు తప్ప వాళ్ళు నీకు ఏం కాదు, నీకు అర్థమైతలే.
అరే నీకు మీ ఇంట్లో గురించి ఆలోచిస్తలేవా? మీ ఇంట్లో లేరా రాబోయ్? నీకు ఎందుకు రావు ఇట్లా ఈ అమ్మాయిల గురించి ఇట్లా అవుతున్నారు రావి? ఆ పాస్వర్డ్ చెప్పు, ఆ పాస్వర్డ్ చెప్పు, ఏదో ఒకటి చేసి చెప్పే. అరే వస్తున్నా అని చెప్పు. ఒక ఐదు నిమిషాలు ఈ వీడియో తీసేవా? పెద్ద ఖతం చేసి వస్తున్నా, వస్తున్నా అని చెప్పు.
చెప్పానా పాస్వర్డ్ చెప్పు.
పాస్వర్డ్ చెప్పురా భయ్.
అన్న, ఇది క్లియర్ గానే అన్న చెప్తా ఇది క్లియర్.
పాస్వర్డ్ చెప్పురా.
చెప్పనా?
అరే పాస్వర్డ్ చెప్పు. మంచి, అరే వాళ్ళు- అరే వస్తున్నా. అరే నీకు నీకు నాకు నాకు నీకు ఏమన్నా చెప్పాలన్నా నాకు కూడా బాధనే అనిపిస్తుందిరా. నేను కూడా ఒక మొగోడ్నేగా. అరే నువ్వు అర్థం చేసుకోరా భయ్.
అన్న జర పాస్వర్డ్ చెప్పు అయిపోతుంది.
అరే నీకు నువ్వు అనుకుంటున్నావు నువ్వు పెళ్లి చేసుకున్నా మీరు హ్యాపీ ఉండరు. ఒకరికి ఇష్టం లేనప్పుడు మీరు అరే ఇద్దరికి ఇష్టం ఉంటేనే అయితే అరే ఎన్నో మంది విడిపోతుర్రా.
ఏంది ఇప్పుడు నేను అంటే ఇష్టం లేదా నీకు?
ఇష్టమే ఉంది కానీ
ఆహా, ఇప్పుడు కరెక్ట్ చెప్పు, వాళ్ళేమో వద్దంటున్నా. నన్ను ఒక్క నిమిషం మాట్లాడు.
ఆ, సరే మాట్లాడు, ఏదున్నా మాట్లాడు. ముఖం మీద ఇగో ఇష్టం ఉంటే ఇష్టం ఉందో, ఇష్టం లేకపోతే లేదు.
నేనంటే ఇష్టం లేదా?
నీకు ఏం ప్రాబ్లం ఉంది కుల్ల కుల్ల చెప్పు.
అతను ఏమైనా ప్రాబ్లం అయితే ఏం ప్రాబ్లం అయింది ఒకసారి చెప్పు.
నువ్వు సైకోలా బిహేవ్ చేస్తున్నావు, మంచిగా ఉంటలేవు. స్టార్టింగ్ లో ఉన్నట్టు నువ్వు నాతో లేవు ఇప్పుడు.
నీకు ఇష్టం మీకు అనుమానాలు ఉన్నప్పుడు వద్దురా, అవసరం లేదు.
నాకేం అనుమానం లేదు.
జీవితాలు ఆమె అడుగుతుందిగా, ఆమె కూడా అడుగుతుందిగా.
సరే అన్న, ఇది సరే నాకు- ఇగో, నాకు ఎవరు ఫ్రెండ్స్ లేరు ఇప్పుడు, నీకు కూడా వద్దు, నీకు నీకు వద్దు, నాకు వద్దు, ఇద్దరు మంచిగా ఉందాం.
అరే ఒకరు అంటే మంచికి ఒకళ్ళు ఒకరితో ఫ్రెండ్స్ అట్లాంటి ఏమి ఉండదు. అనుమానం ఎందుకురా భయ్?
ఉండాలన్నా. అరే.
పాస్వర్డ్ చెప్పేరా భయ్, అయిపోతుంది చెప్పే.
అన్న, పాస్వర్డ్ ఏం చెప్పను
వద్దు అంటున్నా ఇగో ఇగో నేను ఆమె కూడా అరే మీరు ఇంకా ఏమైనా మాట్లాడతా అంటే మాట్లాడు రా భయ్, మేము పక్కన జరుగుతా.
ఏం మాట్లాడి ఏం లేదు, ఆమె లేకపోతే నేను ఉండలేను.
అంటే
మీ బిడ్డ కూడా తప్పు.
నిన్న నుంచి బతిలాడుతున్నాం బేటా, నిన్న నుంచి బతిలాడుతున్నాం మేము. అసలు మనిషివేనా నువ్వు? ఇంత సైకో ఉంటే ఎట్లా
నీ బిడ్డ గురించి ఆలోచిస్తున్నా, నా గురించి ఆలోచిస్తున్నా.
ఆడపిల్ల ఆమె.
అదే నీ- అదే
ఆడపిల్ల. నువ్వు మోపిరాడ పది మంది తెచ్చుకోవాలతో ఆడపిల్ల జీవితం పాడైతే వస్తారా మళ్ళా?
నాకు అర్థమైతే లేదు రా. అరే మీ
నిన్న నుంచి బతుకుతున్నాం, తీయురా తీయురా అని.
నిన్న నుంచి మరి ఫస్ట్ తెలిసినప్పుడే తెలియాలమ్మా మీకు అర్థమైతే.
కాళ్ళ మీద
ఇప్పుడు వేరే మంచి సంబంధం కావాలి.
నాకు తెలియకుండా ఇంత దూరం వచ్చిందయ్యా.
మాకు అసలు తెలియదు మాకు. తర్వాత తెలిసింది.
ఇప్పుడు ఎట్లనే మాట్లాడతారు ఆ, తెలుస్తుంది.
తర్వాత తెలిసింది మాకు. చదువుకోనికి పోతుంది కదా అనుకున్నాం. ఇట్లా బట్టలు సాతాను
అయితే ఆగు, నేను మాట్లాడొస్తా. మంచి జీవితం. మరి వాళ్ళు ఎట్లున్నారు చూస్తున్నావు, నేను ఇది అవుతుంది అవసరం లేదు నా నేను కింద దొరికితే అరే అవురా, అరే రెండు సంవత్సరాల్లో నీకు ఏమైతుంది చెప్పు.
వదులుకోమంటావు అన్న రెండు సంవత్సరాల నుంచి ఎట్లా
సరే నీకు ఏం అమ్మాయిలు దొరకవా రా? ఆ? ఏం అమ్మాయిలు దొరకవా?
దొరికినా ఇంత ఉండదు కదా.
ఇంత పరువు. అరే నేను పోలీస్ స్టేషన్ పోతే కొట్టేస్తాను. నీకు అర్థమవుతలేదు. నువ్వు చాలా ఇరుకుతావు, నీ జీవితం ఖరాబ్ అవుతుంది. నీ తల్లి గురించి ఆలోచిస్తున్నా నేను. ఏదో రోజు కొట్టి దాన్ని నిమిషాల్లో డిలీట్ చేపిస్తారు. చెప్పు ఒకసారి.
ఆమె లేకపోతే నువ్వు ఉండనా?
అరే ఏ- అరే ఇప్పుడు ఇట్లానే ఉంటదిరా మీకు, కొన్ని రోజుల దాకా ఇట్లానే ఉంటదిరా.
కొన్ని రోజులు కాదన్న, లేకపోతే నేను అసలు బతకను.
అన్నా గట్లనే అనుకుంటావా? రెండు మూడు నెలలు బయట తిరిగానా అర్థమవుతుంది.
అరే నీకు అర్థమైతలే, మంచి జీవితం రా భయ్, మంచి జీవితం రా భయ్, నీకు అర్థమైతలేదు. చెప్పు పాస్వర్డ్ చెప్పు.
Nine zero five nine.
Mail I D చెప్పు. అరే మెయిల్ ఐడి కొట్టు. అరే ఇక్కడ రా. మెయిల్ ఐడి మా మెయిల్ ఐడి చెప్పు. అరే కొట్టి ఈడ కొట్టు, కొట్టు.
ఉండనే అన్న, ఒక నిమిషం ఆగన్నా, మాట్లాడదాం.
మెయిల్ ఐడి కొట్టు, నువ్వు మెయిల్ ఐడి కొట్టు ఒకసారి. నా మా- నేను మాట నా మాట విను. మెయిల్ ఐడి కొట్టు.
అన్న మళ్ళీ మా మీద నమ్మకం తోటి ఇంట్లో నేను పంపించాను, ఏదైనా చేసుకోవాలన్నా మళ్ళా.
ఏంద్రా ఇది? ఈ, ఆ, అరే ఈ ఈ లాగిన్ ఐడి దీన్ని దీన్ని కొట్టు, లాగిన్ కొట్టు, ఫర్గట్ పాస్వర్డ్ కొట్టు. నీ- నీ ఫోన్కి వచ్చే పిన్ చెప్పు. అరే నీ దగ్గర ఆ ఫోన్కి ఓటీపీ వస్తుంది, పాస్వర్డ్ చేంజ్.
ఎందుకన్నా ఇట్లా చేస్తున్నావు నాకు అర్థం కాదు. నువ్వు నమ్మకంతో వచ్చినా ఇంత దూరం నువ్వు మంచి చేస్తావని వచ్చినా అన్న.
ఆ- ఆ ఓటీపీ దానికి వస్తుంది, ఓటీపీ దానికి వస్తుంది, దానికి అరే మంచి చేస్తున్నారా రా బాబు, ఇది చేసే నీకు మంచి చేస్తున్నా, నీ జీవితం మంచి చేస్తున్నాను.
ఏం మంచి
జైలు పాలైతావురా, నీకు అర్థమైతలేదు. ఆ దానికి ఓటీపీ వస్తుంది.
ఆరు నెలల నుంచి మనశ్శాంతి లేకుండా ఉన్నా, ఇప్పుడు పూర్తిగా లేకుండా పోతా అన్న. సావని అయితే లేకపోతే ఏమైతుంది?
ఏం సావు, ఏం సావురా?
సరే అన్న చూడు అన్న, మరి నేను ఏమన్నా నీ మీద నమ్మకంతో ఇంత దూరం వచ్చినా అన్న నేను.
అవునా, నేను ఏమంటున్నా చేస్తా అంటారు కదా రా బాయ్, నీకేం చెప్పాలి?
చేయరా అన్న, రెండు రోజులు ఎంగేజ్మెంట్ అని వాళ్ళు అంటారు, ఏడ చేస్తారన్న?
డ్యూటీ చేయమంటుర్రు.
వచ్చిందా ఓటీపీ?
చేంజ్ చేసి.
రాలేదు, పోయింది అది ఒకసారి.
వచ్చిందా? ఎందుకురా అవసరం ఆరా ఇవన్నీ నీకు?
ఏదన్నా
ఆ?
డిలీట్ అయిపోయినా.
చదువుకోనికి పంపించినవా? రోగ పని చేయనికే పంపించినవా? బుద్ధి ఉండాలా జర్నానా?
చూసుకోవాలి ఇంట్లో పిల్లల్ని కరెక్ట్ గా చూసుకుంటే ఇంత దాకా రాదు. మొగల జీవితం మొగల జీవితం ఇట్లా నాశనాలు కావు, అర్థమైందా?
అరే చూసుకుడు కాదురా, అరే, అరే.
మొగోళ్ళకు కూడా సిగ్గుండాలా ఫస్ట్?
ఉండాలంటే ఫస్ట్
సిగ్గు
ఆడోళ్ళకు ఉండాలి, ఆడోళ్ళకు ఉండాలి.
అర్థమైందా?
ఫస్ట్ ఆడలో ఆడలే గెలిపిస్తారు మొగోళ్ళని.
ఆ, గెలిపించుకోరు నువ్వు
వాడు గెలుస్తూనే వస్తారా? ఇది
నీకు లేరా అక్క చెల్లెలు లేరా?
సరే మేమంటే ఎంత
చూసావా నువ్వు గెలికింది
ఈమె గెలికింది, నువ్వు వచ్చినావా? ఈమె గెలుపుకొని వచ్చినావా?
చూసావా నువ్వు?
సరే, ఈమె గెలికింది, నీకు సిగ్గులేదా రానికి? నీకు అక్క చెల్లెలు లేరా? ఇద్దరు కలిసి సిగ్గులేదు.
మాట్లాడతా ఏం మాట్లాడతావు అంటే
తెలుగులో
తిరిగినప్పుడు లేదంటే సిగ్గుచారాలు గుర్తురాలేదు.
తెలుస్తూనే ఉన్నది.
ఓయా, నువ్వు చాలా మాట్లాడతావు. ఎవరు నువ్వు?
నీకు లే-
రెండు ప్రేమ కలిసే
అంటే మీరే ఇంట్లో కలుస్తున్నారు, మీ ఇద్దరు కూడా కలిసి
అయ్యో, ఎక్కువ మాట్లాడుతున్నావు. ఇగో మీరు ఇన్ని ఫోటోలు పెట్టుకున్నారు. ఆమె పెట్టుకుందా ఒక ఫోటో ఉన్నదా ఆమె?
మరి ఎట్లా దిగింది మరి?
ఉన్నదా?
మీ ఇద్దరు కలిసి వాడు కలిసినప్పుడు మీ ఇద్దరు కలిసి ఎండకెళ్ళి తీసినారా?
సరే అంటే ఇప్పుడు ఆమె మిమ్మల్ని తోలుకొని వచ్చి వాడు తోలుకొని వచ్చిండు అక్కడ ఫ్యామిలీని.
మంచిగానే ఆ?
ఆమెనేమో మిమ్మల్ని తోలుకొని వచ్చింది, ఇప్పుడు మా వాడు తోలుకొచ్చిన వాళ్ళ డాడీ.
మీరు రాలేదా? మీరిద్దరు రాలే?
ఈ సైడ్ తప్పు లేదు, ఈ సైడ్ తప్పు లేదు.
మీదేం తప్పు లేదు, మాదే తప్పు.
నువ్వు ఈరోజు వచ్చినావు నిన్న నువ్వు రాను సరే, నిన్ను తోలుకొచ్చి నువ్వు చూపెట్టు.
తప్పు ఎందుకు ఆమె వేసుకొని వచ్చింది మిమ్మల్ని? అయ్యో, సెటిల్మెంట్ కూర్చొని మాట్లాడుకుంటే అయిపోతుండే కదా.
ప్రూఫ్స్ ఏమున్నాయి నీ దగ్గర ఉన్నాయా? దాని దగ్గర ఉన్నాయి?
ఎవరు?
ఆగు. అన్నా ఇప్పుడు నీ మీద నీ మీద నమ్మకంతో ఇంత దూరం వచ్చినా, ఇప్పుడు ఎట్లా అన్నీ చేసేసావు నువ్వు?
ఇదిగో నేను ఏమంటున్నా,
సరే అన్న, కానీ రేపు ఎంగేజ్మెంట్ అయినా ఏదైనా మాత్రం మా పెళ్లి సంబంధం ఎట్లా వస్తుందో అవన్నీ నేను చూపిస్తాను.
ఏం చేస్తావు?
అది ఏం చేయాలని నేను అది చూపిస్తాను.
ఏం చేస్తావు? అరే మళ్ళా పిచ్చోళ్ళకే చేస్తున్నారు కదా. అరే మీరు కూడా ఎప్పుడు అరే ఆమెనే చేసుకోవాలని ఉన్నారా మీకు? ఆ? మీరు ఎప్పుడు ఆమెకే చేసుకోవాలని ఉన్నా?
ఆమె దగ్గర ఉన్నారా చెప్పుడు మరి మీరన్నా.
అంటే ప్రేమించిండే కదా చేపిస్తే చేసుకోవాల్సిందే కదా అన్న.
అరే నీకు అర్థమవుతుందా? ఒక మొగన్వేనా లేకపోతే ఏమైనా ఉన్నావా నువ్వు?
అరే, మొన్న మీరే కదా అన్న మాట్లాడిరు.
అరే అవురా, మేము మాట్లాడినాం. ఇప్పుడు ఏమంటున్నా?
మీరు మొన్న మాట్లాడిరు కదా అన్న, మీరు మొన్న ఏం చెప్పిరా?
అరే వాళ్ళకి కదా.
మీరు మొన్న ఏం చెప్పిరా అన్న? ఆ ఫోటోలు అన్ని డిలీట్ చేసేస్తే నేనే దగ్గర ఉండి చేపిస్తా అని మీరే మాట్లాడారు.
సరే అన్న, పెళ్లి పెళ్లి చేస్తా, చేస్తా, నేను చూపిస్తా,
ఇప్పుడు మళ్ళీ మీరే మాట
మాకు ఇష్టం లేదా అయ్యా నీకే?
ఆ?
మాకు ఇష్టం లేదు, మేము
సరే ఇష్టం లేకపోతే బయట ఉంది కూడా ఎట్లా చేసుకుంటా నేను కూడా చూస్తాను.
మా చెల్లెలు మా చెల్లెలు కొడుకు ఇయ్యాలనుకున్నాను, మా చెల్లెలు
సరే, మీ చెల్లెలు కొడుకు మీ చెల్లెలు కొడుకు కూడా చేస్తా.
సరే, ఏం చేస్తావో చేసుకో.
ఎవరిని కలుసుకుంటాం రా?
ఆ, ఎవరిని ఆ, సరే, ఏం చేస్తావు చూపిస్తా.
అరే ఎవరిని కలుసుకుంటావు? ఏం చేస్తావు? ఏం చేస్తావు చూపెట్టు, మేము కూడా చూపిస్తాం తర్వాత.
ఇప్పటికో
మేము ఇయ్యము.
అరే ఇగో ఇది మీ ఇద్దరు, అరే ఇది మీకు మంచిగా అయింది ఇప్పుడే తెలిసింది. అరే ఇప్పుడు పెళ్లి చేసుకున్నాక ఏం చేస్తారు? ఆ?
నైన్టీ ఎయిట్ పర్సెంట్ మొగోళ్ళే
అన్నా, ఆమెకి ఇష్టం లేని నువ్వు ఏం
మొగలు నాశనం అవుతారు అంతే, ఇక వాళ్ళ తప్పు
అది మీరు చేసుకున్న గుంతలో మీరు పడతారు.
అరే మనకు ధైర్యం ఎక్కువ ఉంటది, మనం
పిట్ట కథలు చెప్తారు, చేస్తారు ఏదో ఒకటి.
మీ బిడ్డ ఈడ, మా వానికి.
ఆ, ఏం వేయలేదు మా బిడ్డ. మా బిడ్డ
ఆ, ఈమె వచ్చి ఈమె బాగా కవరమ్మట వచ్చి తవ్వింది వాడికి. వాడు ఏం తవ్వలేడు.
అందుకే
ఆ దగ్గర అరే మరి వాడు మంచుడు, వాడు మంచుడు.
అవునా? మనిషి తెలుగునే-
తెలుస్తూనే ఉన్నదిరా? ఇద్దరు కలిసి ఏం చేస్తున్నారు కలిసి మరి? మొత్తం
అంటే ఇద్దరం కలిసి మా దగ్గర దాకా ఫ్రెండ్ కాబట్టి ఫ్రెండ్ కాబట్టి రేపటి నాడానికి ఏమన్నా అయితే రేపటి నాడానికి ఏమన్నా అయితే ఎవరి బాధ్యత మీరు చూసుకుంటారా?
మరి ఎందుకు వస్తారా మీరు? ఫ్రెండ్ అయితే అన్ని చేస్తారా మీరు? ఏం చేస్తావా మరి? దానికి ఏమైనా అయితే నువ్వు చూపిస్తావా?
ఎవరికి?
ఆ? దానికి ఏమైనా అయితే చూస్తావు నువ్వు?
ఎవరికి అసలు ఎందుకు వచ్చినా
మీ ఇంట్లో ఉన్నారు, మీరు ఇద్దరు ఉన్నారు. మరి మేము దానికి వాడు ఉన్నాడు, మేము తప్ప దానికి ఎవరు లేడు.
ఎవరికి? మరి మా వాడు కూడా మేము తప్ప
అంటే మీరు ఒక ఐదు నిమిషాలు పోరి.
సరే, మాట్లాడు.
ఫ్రెండ్స్ తీసుకొని వచ్చారు.
మా పిల్ల జోలికైతే మళ్ళీ రావద్దు.
సరే రాను పో.
అరే మీరు జైల్లోకి పోతారా, మీకు అర్థమైతలేదు. ఇదే మాట నువ్వు ఈ- ఇప్పుడు సపోర్ట్ చేస్తురా మీరు పోలీస్ స్టేషన్ లో ఇదే సపోర్ట్ చేస్తారా రా మీరు?
అడుగైనా పెట్టగలుగుతారా? నేను మంచి, అరే మీ నీ మంచి గురించే నీవు అన్ని సరే రా భయ్, సరే నువ్వు సిన్సియర్ గా ప్రేమించిన అంటున్నావు, ఈ ఫోటోలు పెట్టుకొని blackmail చేస్తారా?
నా మంచి గురించి సరే అన్న, కానీ.
రేపటి రోజు ఆ?
సరే అన్న. ఇక పిల్ల అయితే వద్దనుకుంటున్నా, నేను ఏం చేయాలో చేస్తాను సరే.
ఏం చేస్తావు? ఇను, అరే అరే ఇగో, ఇగో, ఇక్కడ ఏం చేస్తావు? అరే, ఇగో, ఇగో. అరే, పిచ్చోళ్ళ చేయకు, ఇక్కడ.
లేదన్న వదిలేసి.
అరే, అన్నా, నీ మీద ప్రేమ ఉంటే అన్నా, నా ఒక్క నిమిషం ఆగు అన్నా.
laptop phone ఉంచేసుకోండి అన్న.
అరే అది కాదన్నా, ఒకసారి చెప్పింది వినన్నా, నీ మంచి గురించి చెప్తుండు. నీ మీద ప్రేమ ఉంటే వీళ్ళ అమ్మ నాన్న ఏం పట్టించుకోకుండా అన్న, మంచి సంబంధం వచ్చింది కాబట్టి పోతుంది. నువ్వు అర్థం చేసుకో, రేపు పొద్దున కూడా పోతది అన్నా. నువ్వు అన్నా అర్థం చేసుకో, ఎనిమిది సంవత్సరాలు అన్నా.
అరే, నీది ఎన్ని years love రా? ఆ, వీధి ఏంది?
చెప్తున్నా ప్లీజ్ అన్న, అర్థం చేసుకో, నీ మంచి గురించి చెప్తున్నా.
నీది ఎంతరా? చెప్పు, నవ్వుతున్నా ఎందుకు? చెప్పురా, నీ చెప్పు.
అన్నా నీ మంచి
వాడు ఒక్కని కాదు, నలుగురు ఐదు మందికి ప్రేమించిండు, అందరు మోసం చేసిండు.
అన్నా
వాడు ఒక్కంతో కాదు, అట్లా అట్లా ఉంటది life.
అన్న ప్రేమ ఉన్న వాళ్ళు వదిలేయరన్నా. అన్న, అన్న ప్రేమ ఉంటే వాళ్ళ అమ్మ నాయన ఒప్పించుకుంటుండే అన్నా.
సరే అన్న.
లేదు అర్థం చేసుకో, నువ్వు నీ మీద ప్రేమ ఉంటే ఒప్పించుకుంటుండే కదా. లేదు వదిలే, ఇప్పుడు నువ్వు ఏడుకొని అన్నా, నువ్వు.
ఇష్టం లేనప్పుడు ఎందుకు?